గారు స్పష్టంగా చెప్పినారు, ఇది గబ్బర్ సింగ్ ట్యాక్స్, పేద ప్రజలను దోచుకోవడానికి తెచ్చినటువంటి విధానం అని చెప్పి, ఒకవేళ ఒకే పన్ను ఒకే దేశం అనే విధానం అయితే అందులో పెట్రోల్ డీజిల్తో సహా ఎల్పిజి అన్నీ కూడా కలపమని అనేక సందర్భాల్లో దేశం మొత్తం మీద ఉన్న ముఖ్యమంత్రులతో సహా అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేసినప్పటికీ కలపనటువంటి విధానం, ఆఖరికి శవపేటికల మీద కూడా జిఎస్టీ విధించి పిల్లలు తినేటువంటి చిన్న ఆహార ధాన్యాలు పాలతో సహా మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఏ గాంధేయ పద్ధతిలో పోరాడినటువంటి వస్త్రాలకు సంబంధించినటువంటి మొట్టమొదటిసారి జిఎస్టీని విధించి, జిఎస్టీ అనేటువంటిది దేశ ప్రజలను దోచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఒక ఆయుధంగా వ్యవహారం చేసినారు. నేనే మాట అనడంలే, గత 6 నెలల కింద మన ఆర్థిక శాఖ మంత్రి తెలుగు బిడ్డ నిర్మలా సీతారామన్ గారు చెప్పినారు, 6 నెలల్లో 22 లక్షల కోట్ల ఆదాయం వచ్చిందని. 6 నెలల్లో 22 లక్షల కోట్ల ఆదాయం సంపాదించిందని చెప్పినటువంటి నిర్మలా సీతారామన్ గారు 8 సంవత్సరాలుగా జిఎస్టీ పేరు మీద భారత ప్రజల్ని దోచుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ మోడీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఇవాళ నిన్న మొన్న టీవీలలో పేపర్లలో చూస్తూ ఉంటుంటే డిజిటల్ టీవీ 100 ఇంచుల దానికి 1,50,000 3 లక్షలు తక్కువైతుందని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. కార్లకు సంబంధించి 5 లక్షలు 3 లక్షలు తక్కువైతుందని చెప్తా ఉన్నారు. అంటే ఇన్ని రోజులు పేద ప్రజల రక్తం దాగి పీల్చుకొని ఒక్కొక్క కారుకు 5,000 లక్షల రూపాయలు, టీవీలకు 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల దాకా, మిగతా అనేక రకాల వస్తువులకు మీరు తగ్గించినటువంటి జిఎస్టీ వస్తువుల పేరు మీద దోపిడీ, పేద ప్రజల రక్తం పీల్చుకున్నటువంటి మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. నిన్న మా నాయకుడు జైరాం రమేష్ గారు ఢిల్లీలో చెప్పినట్టుగా దేశ ప్రజల నుంచి 8 సంవత్సరాలు అందినంత దోచుకొని జిఎస్టీ పేరున నామకరణం చేసి దాని పేరు మీద దేశంలో ఏ ఒక్క కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ జిఎస్టీ ట్యాక్స్ ద్వారా ఈ యొక్క ఆర్థికపరమైనటువంటి అంశాల లాభం ద్వారా పేద ప్రజల నుంచి వచ్చినటువంటి పన్నుల రూపం నుండి ఈ నిర్మాణాత్మకమైన పని చేసినామని చెప్పుకున్నటువంటి పరిస్థితిలో లేని సందర్భంలో అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మార్కెట్ యొక్క నైతిక విధానాలు మార్కెటింగ్ అంతా పడిపోతున్నటువంటి సందర్భంలో తప్పనిసరి పరిస్థితుల్లో ఆర్థిక విశ్లేషకుల యొక్క సలహా మేరకు ఎలా మరొకసారి ఆర్థిక సంక్షోభం వచ్చేటువంటి పరిస్థితి నుంచి తప్పించుకోవడానికి తీసుకున్న నిర్ణయాన్ని పేద ప్రజల సంక్షేమం కొరకు చేసినాం. ఇదేదో విప్లవం తెచ్చినట్టుగా మరొక స్వతంత్రం తెచ్చినంత ప్రచారం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాని మీద వేడుకలు నిర్వహిస్తున్నారు, దాని మీద రకరకాల ప్రకటనలు చేస్తూ ఉన్నారు. అదే పెద్ద ఉన్న పన్నును అంటే మీరు వేసి 8 సంవత్సరాలు ప్రజల నుంచి పీల్చిన పన్నును కొద్దిగా తక్కువ చేసి మేము చాలా గొప్ప సాధించినామని చెప్పుకుంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి ఉంటుందా అని అడుగుతాను. అరే మీరే కదా 8 సంవత్సరాల కింద రాహుల్ గాంధీ గారు అనేక రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తుంటే జిఎస్టీ తీసుకొచ్చి పేద ప్రజలను నడ్డి విరిచి ఇలా 60 రూపాయలు ఉన్నటువంటి పప్పు 130 రూపాయలు అయితే, 10 రూపాయలు ఉన్నటువంటి 20 రూపాయలు అయితే, నిత్యావసర వస్తువుల ధరలు 100% పెరిగితే ఇలా అవన్నీ ఏమైనా తగ్గుముఖం పట్టినాయా మార్కెట్లో? దీనివల్ల కన్జ్యూమర్కి ఏం లాభం జరుగుతుందో ఒకసారి ప్రభుత్వ పరిశీలన చేయండి. ఇలా పెరిగినటువంటి ధరలు మీరు జిఎస్టీ తగ్గించడం అనే నెపం మీద చేస్తే క్షేత్రస్థాయిలో ఎవరికైనా లబ్ధిదారుడికి, ఎవరికైనా కన్జ్యూమర్కి లాభం జరుగుతుందో ఒక్కసారి చూడండి. ఆర్భాటమైనటువంటి అట్టహాసాల పునాదుల మీద ఓహో మేము జిఎస్టీ తగ్గించడం పెంచింది ఎవరు, జిఎస్టీ పేరు మీద రక్తం పీల్చింది ఎవరు? ఇలా మేము దొడ్డు పైపు 1 HP మోటార్తో పీల్చింది, ఇలా 25 దానికి సంబంధించినటువంటి ఎంఎం పేరు మీద పీల్స్తామనేటువంటి ప్రయత్నం జరిగి మేము పెద్ద గొప్ప చేసినాం, మీకు ఏదో రీహాబిలిటేషన్ చేసినాం, మీకు పెద్ద ఉపాధి చేసినాం, మీకు పెద్ద బెనిఫిట్ చేసినామని చెప్పుకొని పండుగ ముందర సంబరం జరుపుకోమని చెప్తున్నారే. కనీసం లెక్కలు దేశంలో ఎవరు చదువుకోలేదా? లెక్కలు తెలివాయా? ఎవరిని మోసం చేస్తా ఉన్నారు వీళ్ళు? తెలంగాణకి ఇలా ఈ జిఎస్టీ తగ్గించిన పేరు మీద 7,000 కోట్ల రూపాయల నష్టం వస్తూ ఉంది పన్ను రూపంలో, రైట్? మరి పేద ప్రజలకు ఏమైనా లాభం జరిగిందా? పేద ప్రజలకు ఎంతవరకు జరుగుతుంది? దాని గురించి ఆలోచన చేసేది లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరికైతే వాళ్ళే, ఈ దేశం ఒక రాష్ట్రాల కూడికకు సంబంధించి, ఒక రాష్ట్రాలకు సంబంధించినటువంటి 29 రాష్ట్రాలతో ఉన్నటువంటి దేశం ఇది. ఫెడరల్ సిస్టంలో ఉన్నాం మనం. రాష్ట్రాలకు సంబంధించినటువంటి పట్టింపు లేదు, ఆర్థికపరమైన అంశాల మీద ప్రభుత్వాలు సహకారం అందించేది లేదు. అందులో ప్రతిభ ఒక కాంగ్రెస్ పార్టీ పక్షంలో ఉన్నటువంటి అధికారంలో ఈ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీలో లేం కాబట్టి పూర్తి వివక్షపూరితంగా బడ్జెట్ కావచ్చు, నిధుల కేటాయింపు కావచ్చు, అభివృద్ధికి సంబంధించి కావచ్చు, అన్ని రకాలుగా ఇవాళ తెలంగాణకు అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ ఇది కేంద్ర ప్రభుత్వం. బాధ్యత లేనట్టుగా వ్యవహరిస్తూ ఉంది. తెలంగాణ మా భారతదేశంలో అంతర్భాగం కాదన్నట్టు వ్యవహరిస్తూ ఉన్నది. ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది తెలంగాణ ప్రజలు. ఆనాడు జిఎస్టీ పెట్టినాడే వ్యతిరేకించిన party Congress party. Gabbar Singh tax GST అంటే పేద ప్రజలకు రక్తం పీలవడానికి గబ్బర్ సింగ్ ట్యాక్స్ పేరు మీద నరేంద్ర మోడీ పెట్టినటువంటి విధానం ఇది. ఇలా దాన్ని ఏదో తగ్గించి గొప్ప పరిపాలన మార్పు చేసినాం, పేద ప్రజలకు న్యాయం చేసినాం, పండుగ జరుపుకోమని చెప్తున్నటువంటి విధానాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఇది బీజేపీ మోసపూరిత విధానాలల్లా ఒక లేటెస్ట్ ఏఐ మోడల్ మారుతున్న కాలానికి అనుగుణంగా ఏఐ మోడల్లో మసిపూసి మారేడుకాయ చేసేటువంటి విధానంలో ప్రజలు మోసం చేస్తూ ఉంది. టెక్నాలజీ పేరు మీద అంటే ఇంతకుముందు జిఎస్టీ మీద వసూలు చేసి చేసి ఇప్పుడు చేయమంటే వాళ్ళ గొప్ప మెహర్బానీ చేసినట్టు ఫీలింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఇది పొరపాటు అని తెలియజేస్తాను. అందుకే రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అధికారులతోటి మంత్రివర్గంలో ఇతరత్ర అనుభవజ్ఞులైనటువంటి ఆర్థిక నిపుణులతో సలహాలు తీసుకొని దానికి సంబంధించిన ఆలోచన చేస్తాం. కానీ ఫెడరల్ సిస్టంలో కేంద్రము బాధ్యతారాహిత్యంగా వ్యవహరించేటువంటి అంశం వల్ల ఇటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు రాష్ట్రాలకు ఏర్పడ్డప్పుడు కేంద్రం పెద్దన్న పాత్ర పోషించి ఆ రాష్ట్రాలకు అండగా ఉండాల్సినటువంటి పరిస్థితి. కానీ రాజకీయ దురుద్దేశంతో అధికార పక్షం ఇక్కడ కాదు, ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉందని వివక్షపూరితంగా వ్యవహారం చేస్తా ఉన్నాడు. ఇది మనం ప్రత్యక్షంగా ప్రస్ఫుటంగా గమనిస్తా ఉన్నాం. పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తున్న నిధులు, తెలంగాణకు ఇస్తున్నటువంటి నిధులు. ఇవాళ మన దగ్గర త్రిపుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడ్డు సంబంధించి, మెట్రో విస్తరణకు సంబంధించి, గోదావరి జలాలు హైదరాబాద్ తీసుకొచ్చేటువంటి అంశానికి సంబంధించి, ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ గ్రోత్కు సంబంధించి, ఐటీకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి తీసుకురావడానికి సంబంధించిన అంశాల లోపల కేంద్రం పూర్తిగా వివక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. అయితే సొంత రాష్ట్రం గుజరాత్ లేకపోతే ఇవాళ ప్రభుత్వానికి 11 నెంబర్గా కాళ్ళలాగా నిలబడడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్కో బీహార్కో తప్ప, ఎన్నికలున్న బీజేపీ ప్రాంత రాష్ట్రాల్లో తప్ప ఎక్కడ కూడా నిధులు కేటాయించే ప్రయత్నం జరుగుతలేదు. ఆ విధానంలో తెలంగాణకు పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉంది. మరి అటువంటి విషయం లోపల 7,000 కోట్ల నష్టానికి తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రులు ఏ విధంగా తెలంగాణను ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తారో చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులపై ఉంది అనే మాట కూడా తెలంగాణ ప్రభుత్వం పక్షాన, ప్రజల పక్షాన ఆ ఇద్దరు మంత్రులకు కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు మీరు తిరుగుతున్న ల్యాండ్ క్రూజర్ వెహికల్స్ని స్మగ్లర్ బస్కర్ ఖాన్ అనేటువంటి లింక్ అయి ఉంది. అది కేటీఆర్కి వారికి లింక్ అని కేంద్ర మంత్రి బండి సంజయ్ చెప్తున్నారు. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా ఉంది. దాన్ని మీ రవాణా శాఖ ఏమైనా సమాచారం ఉందా? ఏంటి అసలు ఎట్లా?
నేను ఎంక్వైరీ చేస్తాను. అది వాస్తవంగా మా ప్రభుత్వం కంటే ముందు వచ్చినటువంటి వాహనాలు మాకు ప్రభుత్వం సమకూర్చింది, మేము దాన్ని వాడుకుంటా ఉన్నాం. మా సొంత వాహనాలు కాదవి. అటువంటి ఒక స్మగ్లింగ్ వాహనాలు అయితే తప్పకుండా రవాణా శాఖ తరఫున తగిన చర్యలు తీసుకుంటాం. వారి ప్రకటనను ఫిర్యాదుగా స్వీకరించి రవాణా శాఖ తరఫున విచారణ చేస్తాం. కానీ ప్రభుత్వంలో బాధ్యత గల ప్రభుత్వం ఆ వాహనాలకు సంబంధించిన వ్యవహారంలో నాకు ఫైండింగ్స్ అంటే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియదు కాబట్టి నేను ఎక్కువ చెప్పడం లేదు. కానీ ఒకవేళ అటువంటి స్మగ్లింగ్ వాహనాలు కొని ఉంటే అది బరాబర్ పొరపాటే.
సార్, ఆల్మట్టి డ్యామ్ విషయంలో ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నారు. బీజేపీ కొంచెం ప్రశ్నిస్తూ మాట్లాడారు. కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడాలి, హైట్ పెంచితే మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలు ఎడారిగా మారుతాయి, నీటి లభ్యత వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, మన కిందికి వాటర్ రావాలంటే డిమాండ్ చేస్తున్నారు.
తెలంగాణ ప్రభుత్వం కృష్ణా నదికి సంబంధించి కానీ గోదావరి నదికి సంబంధించి కానీ మిగులు నీరు, నికర జలాలు, అదే వరద జలాలు వాటికి సంబంధించి వినియోగానికి సంబంధించి ఒక ప్రణాళిక తీసుకొని తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి చాలా స్పష్టంగా ముందుకు పోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. రాజకీయ పార్టీలను కోరుతా ఉన్నా, అంతర్గతంగా Bharatiya Janata Party, TRS party, Congress party, CPI, CPM, ఎంఐఎంలు ఎవరైనా ఇంటర్నల్ పొలిటికల్ ఫైటింగ్ జరగనియండి. కానీ పొరుగు రాష్ట్రం నుంచి తెలంగాణ ప్రయోజనాలకు భంగం కలిగేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళంతా కూడా సానుకూలంగా ఒకే వేదిక మీద నుంచి తెలంగాణ ప్రజల, తెలంగాణ ప్రయోజనాల రక్షణకై ముక్త కంఠంతో రావాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
సార్, కొత్త జిఎస్టీ అమల్లోకి వచ్చిన పాత ధరలకి కొన్ని సూపర్ మార్కెట్లు అమ్ముతున్నారు. సో దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నష్టపోతుంది, ప్రజలు కూడా నష్టపోతున్నారు. సో తగ్గించి అమ్మాల్సింది వాళ్ళు పాత ధరలకే అమ్ముతున్నారు. సో దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
మీరు ఆలస్యంగా వచ్చి నేను చెప్పింది అదే. ఇవాళ మీరు 38 సంవత్సరాల నుంచి రక్తం పీల్చినట్టు పీల్చి మనం జనరల్ బ్లడ్ టెస్ట్ చేస్తాం. రక్తం ఎక్కిన తర్వాత దూది స్టిక్కర్ వేయకపోతే రక్తం అట్లనే బయటకు వస్తుంటుంది. ఇవి అట్లనే ధరలు తగ్గించడం అని చెప్పి ఏం నియంత్రణ లేకపోతే అదే ధరకు అమ్ముతారు. భారతీయ జనతా పార్టీ విధానం అట్లా కనబడుతూ ఉంది. మేము జిఎస్టీ తగ్గించిన పండుగ జరుపుకోమంటారు, క్షేత్రస్థాయిలో అది లేదు అనే చెప్పడానికి ప్రయత్నం చేసిన.
కాంగ్రెస్ బలంగా ఉన్న దగ్గరనే బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలని చూస్తుంది. అసలు బీసీ జనాభాను బయట పెట్టే ఎన్నికలకు పోవాలని కవిత కూడా డిమాండ్ చేస్తుంది.
సరే, ఇప్పుడు రాజకీయ ప్రకటనలు ఉనికి కోసమో వాళ్ళ యొక్క ఐడెంటిటీ కొరకో చేస్తే దానికి సంబంధం నేను రెస్పాండ్ కావడం పొరపాటు. ప్రభుత్వము ట్రాన్స్పరెంట్గా, చట్టపరంగా, న్యాయపరంగా, పద్ధతి ప్రకారం, ప్రజాస్వామ్య ప్రకారం చట్టసభల్లో ఉన్నటువంటి విధానాలు, హక్కుల మేరకు మా ప్రయత్నం కొనసాగుతుంది. ఇంతకంటే మెరుగైన విధంగా చేయొచ్చు అని చెప్పగలిగే వ్యక్తులు ఎవరున్నా నేను బహిరంగంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వాళ్ళు సమయం ఇస్తే పోయి కలిసి వాళ్ళ నుంచి విషయం స్వీకరణ చేయడానికి కూడా నాకేం సిద్ధం లేదు, నాకేం అభ్యంతరం లేదు. కానీ రాజకీయ కోణం నుంచి ఆలోచన చేస్తే నేను అంతకంటే కరడుగట్టిన కాంగ్రెస్ వాదిని గట్టిగా జవాబు చెప్పగలుగుతాను. మా పార్టీ కానీ మా ప్రభుత్వం కానీ బలహీన వర్గాలకు న్యాయం చేసే అంశానికి సంబంధించి చిత్తశుద్ధితోటి పద్ధతి ప్రకారంగా ప్రభుత్వం పక్షాన రిజర్వేషన్లు ఇచ్చేటువంటి ప్రక్రియకు ముందుకు పోతా ఉంది. మిగతా ఇంకేదైనా సబ్జెక్ట్ ఉంటే మళ్ళొక రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తాం. ఇవాళ దయచేసి జిఎస్టీ పేరు మీద 8 సంవత్సరాలు గబ్బర్ సింగ్ ట్యాక్స్ పేరు మీద దోచిన విధానం, ఈరోజు ట్యాక్సులు తగ్గించడమని పండుగ చేసుకున్నటువంటి విధానం తప్పు. ఎక్కడ కూడా ఆ ప్రభావం లేదు. మొన్ననే నిర్మలా సీతారామన్ గారు వైజాగ్ వచ్చినప్పుడు 6 నెలలల్లా 22 లక్షల కోట్లు సంపాదించడం ట్యాక్స్ పేరు మీద చెప్పినటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్రాల దేశంలో ఉన్న ప్రజలందరికీ మీ మీద గొప్ప మెహర్బానీ చేసినాం, మేము ఈ దేశంలో ఈ ప్రజలు బతకడానికి మరొక విప్లవాన్ని, ఆర్థిక విప్లవాన్ని తీసుకొచ్చినాం. ఆనాడు ఇందిరాగాంధీ గారు ఇచ్చిన గరీబీ హఠావోనో లేకపోతే పేదరిక నిర్మూలనకు చేసినటువంటి పెద్ద విప్లవాత్మక కార్యక్రమం చేసినట్టు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది దురదృష్టకరం. రాజకీయాలు ఇంత దిగజారుడుతనం ఉంటుందని నేను అనుకోలే. 8 సంవత్సరాలుగా రక్తం పీల్చినట్టు, నేను 1 HP కాదు హెచ్పీలకు అన్లిమిటెడ్ రక్తం పీల్చి ఇప్పుడు దాన్ని ఏదో స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం, ఇక మీరు పండుగ జరుపుకోని అని చెప్తే అంతకంటే మూర్ఖత్వం లేదు, దీనికంటే దురదృష్టకరం లేదు. భారతీయ జనతా పార్టీ వైఖరి పట్ల ప్రజలు అర్థం చేసుకొని, ఇంతకుముందు మిత్రుడు అడిగినట్టుగా ధరలు తగ్గించినాయని చెప్పేసి పండుగ జరుపుకోమంటే పోయి కొనుగోలు చేసడం దగ్గర మాత్రం ఏ ఒక్క రూపాయి ధర తగ్గినటువంటి ప్రభావం లేదు. దీని మీద భారతీయ జనతా పార్టీ జవాబు చెప్పాలని డిమాండ్ చేస్తాను.
సార్, ఈ స్టేట్మెంటే ప్రకారం విచారణకు ఆదేశించినట్ట మీ డిపార్ట్మెంట్ పరంగా?
డిపార్ట్మెంట్ నేను చెప్తే ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఎవరైతే ట్విట్టర్ల ద్వారా ఇతరత్ర ద్వారా ఫిర్యాదు చేసారో నా శాఖకు స్పందించి నేను రెస్పాండ్ అయ్యి నా ట్రాన్స్పోర్ట్ కమిషనర్కు సూచన చేస్తా ఉన్నా. వెంటనే ఆ వాహనాలకు సంబంధించిన అంశం మీద ఫ్యాక్ట్స్ బయటికి తీయమని చెప్పి కోరుతా ఉన్నా. ఎందుకంటే నా ప్రభుత్వం వచ్చినాక జరిగినట్టుంటే నాకు దాని మీద ఐడియా ఉంటుంది. గత నా ప్రభుత్వం రాకముందే ఉన్నటువంటి వాహనాలను మేము వాడుతున్నాం. నమస్కారం.